ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. SaiBaba Sannidhiని వీక్షించుతున్న సాయి బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారములు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఉన్నానండి. చాలా రోజులైపోయింది కదా మనందరం కలుసుకుని షిరిడి వెళ్ళడం వల్ల ఇంత గ్యాప్ వచ్చింది. మనం ఈరోజు బాబావారి కృప, కరుణ, కటాక్షాలు ఎలా ఉంటాయో అవి నేను ప్రత్యక్షంగా షిరిడీలో అనుభవించాను. ఆ అనుభవాలు అవన్నీ అసలు ఎలా అనిపిస్తుందో మనం కొంచెం బాబావారి స్మరణ గురించి తెలుసుకుందాం. బాబా యొక్క కృప మన మీద ఎప్పుడు వర్షిస్తూనే ఉంటుంది. బాబావారు రకరకాల పరిస్థితుల రూపంలో, రకరకాల సంఘటనల రూపంలో బాబావారి యొక్క కృపను మనకు చూపిస్తూనే ఉన్నారు. కానీ దానిని మనం గుర్తించలేకపోతున్నాము. గుర్తిస్తే కృతజ్ఞతాభావంతో మన మనస్సు నిండిపోతుంది. ఇంకా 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 ప్రోత్సాహకరంగా మనం ముందుకు పోగలుగుతాము. మనం చేయవలసిందంతా ఏంటి అని అంటే మన జీవితంలో ఉండే వివిధ సంఘటనలు ఎట్లా ఏ కూర్పుకో వస్తున్నాయి, ఎట్లా జరుగుతున్నాయి, దీంట్లో బాబావారి కృప ఎట్లా వ్యక్తమవుతున్నది అనేటువంటి విషయాన్ని మనం గుర్తిస్తూ ఉండటమే. జరిగేటటువంటి సంఘటనలో బాబావారి కృప ద్వారా జరిగేటటువంటి సంఘటనలు ఎట్లా తెలుసుకోగలుగుతాము? అవి మామూలుగా కాకతీయంగా జరిగే సంఘటనలు అయినప్పటికీ కూడాను ఇదంతా బాబావారి కృప వల్ల జరిగాయని మనం అనుకుంటున్నామేమో, మనల్ని మనం మోసం చేసుకుంటున్నాము అని కూడా కొంతమందికి అనిపిస్తూ ఉంటుంది. అవునా కదా? చాలామంది బాబాతో ఉంటే ప్రత్యేకత ఏంటి అంటే అసలు మనకి ఒక సంఘటన జరగగానే ఎవరో ఒక సాయి భక్తుడు మనకు కనిపిస్తారనమాట. లేకపోతే బాబా చరిత్ర పారాయణ చేయడం మొదలుపెట్టిన మరుసటి రోజు నన్న మనకు ఆ విషయం తెలిసిపోతూ ఉంటుంది. ఏదో ఒక రకంగా మాత్రం మనకు బాబావారు గుర్తు చేస్తూ ఉంటారు. ఇది నేను చేసేటువంటి సంఘటన, ఇది నేను చేసినటువంటి లీల, దానికే అది కాకతీయంగా జరిగినది కాదు అని బాబావారు చెప్తారు. కాబట్టి మనం చేయవలసింది ఏమిటి అంటే అది గుర్తిస్తూ ఉండటమే. గుర్తిస్తే ఆనందంగా ఉంటుంది. తరువాత బాబా ఇంకోటి ఏం చెప్పారు, మామూలుగా ఉండేటటువంటి వాళ్ళకి ఎవరికైనా సరే ఈ కర్మ సిద్ధాంతం, ప్రారబ్ధం ఇటువంటివన్నీ కూడా ఒకవేళ అప్లై అయితే అప్లై అవుతాయి కాబోలు. అలా ఆ ప్రిన్సిపల్, ఆ సూత్రం కానీ సాయి భక్తులకు మాత్రం అవి వర్తించవు. ఎందుకని అంటారా? నీ కర్మానుసారంగా నీకు జరుగుతాయి. అవి చెప్పేందుకు గురువెందుకు, దేవుడెందుకు, మనం పూజలు చేయడం ఎందుకు? ఈ గ్రహాలు నిన్నేం చేస్తాయి, నీ ప్రారబ్ధం నిన్నేం చేస్తుంది, నీ కర్మలో నీకు ఇది లేదు, నేనిచ్చాను అని బాబావారు చెప్తూ ఉంటారనమాట. మన ప్రారబ్ధాన్ని మార్చగలిగేటటువంటి శక్తి మన బాబావారికి ఉంది.
ఇది మనందరికీ అనుభవమే కదా. బాబాకు సాధ్యం కానిది అంటూ ఏది లేదు. కానీ నా సమస్య విషయంలో ఆయన ఎందుకు లేట్ చేస్తున్నారు, ఏమైనా కారణం ఉంటుందా అని చాలామంది అనుకుంటూ ఉంటాం. బాబా మన సమస్యలు తీర్చుకోవడానికి కారణం ఉందనుకున్నా మనం ఎప్పటికీ అదేంటో తెలుసుకోలేము. ఎందుకంటే మనం బాబాలం కాదు కాబట్టి. కానీ కనీసం మన సమస్య తీర్చనందుకు ఆయనకు ఒక కారణం ఉందనే విషయం మనకు తెలిస్తే చాలండి. మనకు ఎన్నో అనుభవాలు ఉన్నాయి, ఎన్నోసార్లు మనల్ని గట్టెక్కించారు, మనం అనుకున్నట్లుగా మార్చారు. మరి ఈసారి ఎందుకు మార్చలేదు? చేతకాక కాదు, ఎందుకో చేయలేదు, ఎందుకు చేయలేదో మనకు తెలియదు కదా. దానికి ఆయనకు 1000 కారణాలు ఉంటాయి బాబావారికి. అవి చెబితే నీకు మనకు అర్థమవుతాయా? అన్నిసార్లు సహాయం చేసిన బాబావారు ఈ ఒక్కసారి చేయకపోతే నా మీద బాబాకు అసలు ప్రేమే లేదు, బాబావారు నాకు ఎప్పుడు సహాయం చేయట్లేదు, బాబావారు చేయలేరు అనుకోవడం కరెక్ట్ కాదు. బాబావారు మనకు చాలా ఇచ్చినప్పటికీ మనం ఎప్పుడు ఏడుస్తూ బాబావారు నాకు ఏమి ఇచ్చారు, నేను ఇలా ఉన్నాను, నేను అలా ఉన్నాను అంటూ ఉంటే బాబాకి ఎటువంటి ఉత్సాహం ఉండదు. ఎంత ఇచ్చినా అతను అలాగే ఉంటాడు, ఎప్పుడు ఏడుపు మొహంతో ఉంటాడు. కాబట్టి సంతోషంగా ఉండటానికి మనం అందరం ప్రయత్నిద్దాం. మనకు ఒక సమస్య ఇబ్బంది ఉంటే దాన్ని పరిష్కరించడానికి మనకు బాబావారు ఉన్నారు. సమస్య ఏదైనా సరే బాబావారికి భౌతికం, ప్రాపంచికం, ఆధ్యాత్మికం అని లేదు. అందులో ఎటువంటి వివక్షత బాబావారు చూపరు. అవసరమైన అవసరాలు ఏవైనా సరే అది తక్కువది, తక్కువ స్థాయిది, అది ఎక్కువ స్థాయిది అనుకోకూడదండి మనం. అసలు స్థాయిలు ఎక్కడున్నాయి? అవన్నీ మన భావనలు మాత్రమే. మనం మనుషులు, మనకు ఆనందం ఉంది, మరియు మన అనుభవం కూడా అదే. దానిని మనం అనుభవించడానికి ప్రయత్నిద్దాం. అయితే ఇన్ని విషయాలు మనం చర్చించుకుంటూ ఉన్నాం కదా. మనకు బాబావారి మీద అత్యంత భక్తి ప్రేమలు పెంచుకోవడానికి మనందరం ప్రయత్నిస్తూ బాబావారి దగ్గరకు చేరాము. అది ఆ బాటలోనే మనందరం నడవాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ బాబావారి భక్తులకు షేర్ చేయండి. సాయిబాబా అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సర్వే జనా సుఖినో భవంతు.